అందరికీ నమస్కారం. నిన్న పేద ప్రజల బియ్యాన్ని బొక్కేసినటువంటి, పందికొక్కలా బొక్కేసినటువంటి పేర్ని నాని vallabhaneni Vamsi గురించి మాట్లాడుతూ, vallabhaneni Vamsi ఏదో స్వాతంత్ర సమరయోధుడు అన్నట్టు, స్వాతంత్ర సమరయోధుడిని అన్యాయంగా జైల్లో పెట్టినట్టు, ప్రభుత్వ ఆసుపత్రి కాదా అరుపులు కేకలతో ఇచ్చేశాడు. పేర్ని నాని, అసలు నువ్వు బొక్కేసినటువంటి బియ్యం సంగతి మాట్లాడు, నీకు సిగ్గనేది ఉందా? ఎవరన్నా చెడ్డ పనులు చేసేటప్పుడు భార్య పేరు మీద పెడతారా? నువ్వు నీ భార్యకు తెలియకుండా నీ భార్య పేరు మీద పెట్టి అందులో బియ్యం బొక్కేసి కోట్ల రూపాయ కోట్లాది రూపాయలు సంపాదించినటువంటి నువ్వు చంద్రబాబు నాయుడు గారికి thanks చెప్పావు. ఏమని? పాప ఆడమ్మాయి ఆమె జై జైల్లో వేయొద్దని చంద్రబాబు గారు చెప్పారని. అప్పుడే మర్చిపోయావా? విశ్వాసఘాతకుడా, విశ్వాసం అనేది లేదు నీకు. నిన్న చంద్రబాబు గారి గురించి, చంద్రబాబు గారి ప్రభుత్వం గురించి నువ్వు మాట్లాడతావా? బీసీ నాయకు మా బీసీ నాయకుడు అయినటువంటి కొల్లు రవీంద్రని దాదాపు యాభై ఐదు రోజులు జైల్లో పెట్టినటువంటి వాడు నువ్వు. కొల్లు రవీంద్ర హత్య రాజకీయాలను ప్రోత్సహిస్తాడా? హత్యల్లో ఎక్కడైనా ఇన్వాల్వ్ అవుతాడా? అలాంటి కొల్లు రవీంద్రని హత్య కేసులో ఇరికించి దాదాపు యాభై ఐదు రోజులు జైల్లో పెట్టించి వాళ్ళ మామయ్య ఎవరైతే నడకుదుర్తి నరసింహరావు మాజీ మంత్రి గారు ఉన్నారో ఆయన మానసికంగా కృంగిపోయి ఆయన చావుకు కారణమైనటువంటి వ్యక్తివి నువ్వు. నువ్వు మాట్లాడతావా ఈ స్వాతంత్ర సమరయోధుడని? అందులో ఇంకోటి, ఈ స్వాతంత్ర సమరయోధుడి వంశీని వంగవీటి మోహన్ రంగా గారితో పోల్చాడు. వంగవీటి మోహన్ రంగా గారు ఎక్కడ, vallabhaneni Vamsi ఎక్కడ? వల్ల వంగవీటి మోహన్ రంగా గారు పేదల ఇళ్ల పట్టాల కోసం నిరాహార దీక్ష చేసి ఆ నిరాహార దీక్షలో చనిపోయినటువంటి వ్యక్తి. ఈ వల్లభ vallabhaneni Vamsi పేదలకి ఇల్లు పట్టాలు ఇప్పిస్తానని ప్రతి ఒక్క పేదవాడి దగ్గర డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తి. వంగవీటి మోహన్ రంగా గారు ఎక్కడ, వంశీ ఎక్కడ? నువ్వు రంగా గారితో నువ్వు వంశీని పోల్చావు. నువ్వు వెంటనే క్షమాపణ చెప్పు రంగా గారి అభిమానులకి, అలాగే వాళ్ళ తనయుడు వంగవీటి రాధాకృష్ణకి మోకాళ్ళ మీద కూర్చొని క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళిద్దరికి పోల్చావు కాబట్టికి.
అంటే నువ్వేదో నీ కులానికి చెందినటువంటి పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తేనో, ఏదో కాపు కులానికి చెందినటువంటి వ్యక్తి కదా వంగవీటి మోహన్ రంగా గారు వంశీతో పోలిస్తేనో నీకు మీ జగన్మోహన్ రెడ్డి దగ్గర మార్కులు పడతాయి అనుకుంటున్నామో. వాళ్ళిద్దరూ అన్ని కులాలకి నాయకులు. మేము బీసీలు అయినా మేమే చెప్తున్నాం. నిన్న దాంట్లో పవన్ కళ్యాణ్ గారిని కూడా విమర్శిస్తున్నాడు, చంద్రబాబు గారిని విమర్శిస్తున్నాడు. నువ్వు అసలు నీ నువ్వు బొక్కేసినటువంటి బియ్యం గురించి మాట్లాడు. నువ్వు ఏ అయితే పందికొక్కలా తిన్నావో కోట్లాది రూపాయల బియ్యం, దాని గురించి మాట్లాడు. దాని దాంట్లో పారిపోయి ముందస్తు బెయిల్ తెచ్చుకొని ఇవాళ నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వే చెప్పావు చంద్రబాబు గారు గొప్ప నాయకుడు, చంద్రబాబు గారు మా మిసెస్ని అరెస్ట్ చేయొద్దన్నాడని. నీ అసలు నీ అంత తెలివి గలవాడు ఈ జిల్లాలో లేడని మీ పార్టీ నాయకులే అంటారు. కాబట్టికి ఇది ఎప్పటికన్నా ఎంక్వైరీ పడిద్దని నీ భార్య పేరు మీద పెట్టావు. అసలు ఈ వల్లభనేని వంశీ, కొడాలి నాని, పేర్ని నాని వీళ్ళిద్దరు చంద్రబాబు గారిని విమర్శించడం, తిట్టడం, అలాగే చంద్రబాబు గారి కుటుంబం గురించి విమర్శించడం, అలాగే పేర్ని నాని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం వల్లే ఓడిపోయాం మొర్రో అని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు చెప్తుంటే ఏ ముఖం పెట్టుకొని మీడియా ముందుకు వస్తున్నావా? సిగ్గులేదు నీకు? సిగ్గు సరం లేదా? ఏంటి వంశీకి ఆరోగ్య పరిస్థితి బాగలేదా? జైల్లో డైటింగ్ చేస్తే ఒళ్ళు తాకదా? పోలీస్ స్టేషన్లో ఉమ్మేస్తే వాంతి చేసుకున్నట్ట? ఆ వీడియో క్లిప్పింగ్ ఒకసారి చూడండి, ఆ వీడియో క్లిప్పింగ్ చూడండి. ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ని వాళ్ళ అధికారుల్ని విమర్శిస్తావా నువ్వు? బేషరతుగా వాళ్ళకు కూడా క్షమాపణ చెప్పు. వాడేంటి నీ కింద ఏమైనా జీతగాళ్ళ? నీ కింద ఏమైనా జీతగాళ్ళ? ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు నువ్వు? బేషరతుగా ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నటువంటి ఉద్యోగులకి క్షమాపణ చెప్పాలి. మోకాళ్ళ మీద కూర్చొని మీడియాని పిలిచి వంగవీటి రాధాకృష్ణకు కూడా నువ్వు క్షమాపణ చెప్పాలి. ఎందుకంటే వంగవీటి మోహన్ రంగా గారిని, వంశీని ఇద్దరిని ఒకే విధంగా పోల్చావు కాబట్టి. వల్లభనేని వంశీ చేసిన తప్పులకి లోపడైరా? మీలాగా ఏమైనా అక్రమంగా అరెస్ట్ చేశారా? చంద్రబాబు గారిని అక్రమ అరెస్ట్, కొల్లు రవీంద్రనాథ్ అక్రమ అరెస్టు, అచ్చెన్నాయుడు గారిది అక్రమ అరెస్టు, బీసీ జనార్దన్ రెడ్డి గారిది అక్రమ అరెస్టు, ఈ వంశీ అనేవాడిది అక్రమ అరెస్టా? వంశీని అరెస్ట్ చేస్తే వాళ్ళ పిల్లలు ఎంతవరకు వచ్చి చూసారా? కుటుంబం కూడా చీ కొట్టుకునే వ్యక్తి వంశీ అంటే అంత మాట్లాడాడు. అలాంటి వాడికి నువ్వు సపోర్ట్ చేయడమే కాకుండా పెద్ద పెద్ద నాయకులతో ఈ వంశీని పోల్చావు. అసలు ఈ వంశీ కొడాలి నాని మాట పేరు నాని మాట్లాడిన మాటలు విన్నారా? అసలు వంశీ కొడాలి నాని మేము లెగిస్తే మంచోళ్ళం కాదు, మేము లెగిస్తే మంచోళ్ళం కాదు, పొంగల మల్లని గట్టు అని ఒకటి ఉండేది, వాడికి రెండు కాళ్ళు ఉండవు. నేను లేస్తే మంచోడిని కాదు అని రౌడీజం చేసి డబ్బులు వసూలు చేసేవాడు. ఒకరోజు నాలాంటి వాడు వెళ్ళి అసలు లగరా బాబు ఏంటంటే వాడికి రెండు కాళ్ళు లేవు. అలాంటి వాళ్ళు వీళ్ళు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయ్యి ఫ్యాక్షనిజాన్ని అణిచివేసి ఈ రాష్ట్రంలో ఫ్యాక్షనిస్టులు లేకుండా చేశారు. కానీ ఈ వంశీ నాని వాగిన వాగుడు అధికారంలో ఉండి ఎలా వాగారో, అధికారం పోయాక ఎలాగా పిరికి బందల్లా ఉన్నారో, నిజమైన ఫ్యాక్షనిస్టులు చూస్తే పురుగుల మందు తాగి చచ్చిపోయేవాళ్ళు. అంత కామెడీ వాళ్ళు వీళ్ళు. మీరా మాట్లాడేది? మీరే మాట్లాడేది? వంశీకి ఏదైనా జరిగితే ప్రభుత్వం దిగిపో ప్రభుత్వం పడిపోయిద్దంట. వంశీకి ఏం జరిగిద్దా, ఏమందో చెప్పు. జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా అందగాడని, అందగాడు కదా, అందమైన ఫోటో, వికృత రూపం వంశీది, తలకు రంగు, మీసాలు పెట్టుకొని, కళ్ళజోడు పెట్టుకొని, మేకప్ వేసుకొని ఉండేవాడు. జైల్లో ఇవన్నీ కుదరవు కదా, అసలు రూపం బయటపడింది. చూస్తున్నారు కదా వంశీ గురించి ఏమంటున్నారో తెలుగు ప్రజలందరూ, వికృత రూపం వంశీది అని సోషల్ మీడియాలో అట్లా పెడుతున్నారుగా. మరి జగన్మోహన్ రెడ్డికి ఈ అందగాడు ఎలా నచ్చాడో మరి అర్థం కావట్లే మాకు. నిన్న నువ్వు మాట్లాడినటువంటి మాటలు పేరు నాని, నువ్వు ఒక బియ్యం దొంగవి, ముందు నీ కేసు ఏంటో చెప్పు, లేదా నీ కేసు మీద పబ్లిక్గా చర్చకు రా, మాట్లాడదాం. అంతేకాని నువ్వు దొంగవని మిగతా దొంగలను కూడా నువ్వు వెనకేసుకొని, అంటే దొంగలంతా ఒక ముఠా కింద తయారవుతారా? నువ్వు దొంగవి, ఇంకొక దొంగ వంశీ, వంశీ గురించి నువ్వు మాట్లాడతావా? ఏరే మీ కొడాలి నాని ఎక్కడున్నాడు?
ఆడంతా ఈడంతా ఆడనేసేస్తా ఈడనేసేస్తా ఈయన పడుతా ఆ బుద్ధ వెంకన్నకి దిగదా కత్తి అన్న మాట్లాడినాడు. మీ ప్రతిపక్షంలో ఎక్కడే పారిపోలేదే. ప్రతిపక్షంలో ప్రతిరోజు ఇక్కడే ఉండేవాళ్ళమే. మీడియాకు తెలుసు, మీకు తెలుసు, అందరికీ తెలుసు. ఎక్కడ అసలు గుండె నొప్పి ఎక్కడొచ్చింది? గుండె నొప్పి వస్తుంది అందరికీ. ఏ స్టంట్లు వేసారు అతనికి, బైపాస్ కూడా చేయలే, స్టంట్లు వేయించుకున్నాడు అంట. మీ ప్రెస్ వాళ్ళు ఎవరో చెప్పారు. లేకపోతే బైపాస్ చేయించుకున్నాడండి. బైపాస్ చేయించుకున్నా ఎన్నాళ్ళు, ఎన్ని రోజులు? ఏ రావట్లేదే, బయటికి రావట్లేదే. నువ్వు చేసిన అరాచకాలు, నువ్వు చేసిన దందాలు బయటపడతాయని బయటికి రాకుండా రాష్ట్రంలో ఎక్కడా లేనట్టు బెంగళూరు వెళ్ళాడు, బొంబాయి వెళ్ళాడు. బొంబాయి వెళ్ళాడండి. తెలుగు రాష్ట్రాల్లో ఈయనకు వైద్యం చేయడానికి ఈయన ఈయన అవినీతి మనిషికి, అవినీతి దేహానికి ఆంధ్రప్రదేశ్లో ఆపరేషన్ చేయడానికి కుదరదు. బొంబాయి వెళ్ళాడు అంటే అంత కుళ్ళిపోయింది ఆ శరీరం. అంత కుళ్ళిపోయిన శరీరం పెట్టుకొని వీళ్ళు చంద్రబాబు గారిని, లోకేష్ బాబు గారిని, వాళ్ళ ఇంట్లో వాళ్ళని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో వాళ్ళని మాట్లాడినటువంటి వ్యక్తులు. ఈ దొంగలకి తోడు ఈ దొంగ భార్యని కే కేసులు ఎవడన్నా ఇరికిస్తాడండి? బుద్ధున్నవాడు ఎవడన్నా ఇరికిస్తాడా? పాపం మేము కాబట్టికి, మా నాయకుడు కాబట్టికి పాపం ఆమెను అరెస్ట్ చేయకూడదు అని ఎవరో అమ్మాయి మీద ఇంతవరకు మేము మాట్లాడలేదు. ఓఆర్ఎస్ ప్యాకెట్ అంట. అసలు నీకు జబ్బు ఉంటే కదా వంశీకి నా ట్రీట్మెంట్ చేయడానికి. అసలు జబ్బు అంటే జైలు సూపరింటెండెంట్ కూడా మీరు ఎవరు చెప్పక్కర్లా, వెంటనే అతనే ట్రీట్మెంట్ చేస్తాడు, చేపిస్తాడు. జబ్బే లేదు ఓఆర్ఎస్ దాకా ఏంటంటే మీ గవర్నమెంట్లో ఓఆర్ఎస్ అను బూస్ట్ వచ్చిన వాళ్ళకి హార్లిక్స్ అవన్నీ ఇచ్చేవాళ్ళే ఏంటి? ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఓఆర్ఎస్ ఇస్తారండి చెప్పండి మీరు? లేదు మీ మీ ప్రభుత్వంలో ఓఆర్ఎస్కి ఒక బడ్జెట్ పెట్టి అవి కూడా బొక్కేశారా? బియ్యం దొంగ ఇంకో దొంగ గురించి మాట్లాడడం ప్రజలు నిన్ను అసహించుకుంటున్నారు. నీకైనా దమ్ముంటే నువ్వు బొక్కేసినటువంటి దాని మీద, బియ్యం దాని మీద చర్చకు రా, కూర్చుంటాం. నువ్వు ఎంత అందులో దొబ్బావో చెప్తాం. అంతేగాని ఇష్టం వచ్చినట్టు వంశీ ఏదో స్వాతంత్ర సమరయోధుడిలాగా, స్వాతంత్ర సమరయోధుల కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిలాగా వంశీకి ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చినాయా? అదేంటంటే రియల్ ఎస్టేట్ చేశాడు. రియల్ ఎస్టేట్ ఎక్కడ చేశాడు? రియల్ ఎస్టేట్ ఎక్కడ చేశాడు? వంశీ రియల్ ఎస్టేట్ ఎక్కడ చేశాడు చెప్పండి. ఎవరికి భూమి కొన్నాడు, ఎవరికి అమ్మాడు, వాళ్ళని తీసుకొచ్చి రమ్మనండి. వంశీ మాయ చేశాడు, వంశీ చీటింగ్ చేశాడు. పేద ప్రజల దగ్గర ఇల్లు పట్టాల కోసం డబ్బులు దొబ్బేయడం అంటే ఇక అంతకన్నా దారుణం ఏమైనా ఉందా? అలాంటి వ్యక్తిని రంగా గారితో పోలుస్తావా? రంగా గారి హత్య కేసులో ముద్దాయిలు మీ పార్టీలో ఎక్కువ ఉన్నారా లేరా చెప్పండి. పోనీ దానికన్నా వస్తావా చర్చికి? రంగా గారి హత్య కేసులో ముద్దాయిలు మీ పార్టీలో ఎంతమంది ఉన్నారో ఒకసారి దా లెక్కది. నువ్వు నీకు దమ్ముంటే నువ్వు బొక్కేసినటువంటి బియ్యం మీద చర్చికి రా, లేదా పారిపోతావా పారిపో. అంతేగాని వంగవీటి మోహన్ రంగా గారితో వంశీని పోల్చావు కాబట్టి వాళ్ళ కుమారుడికి, ఎందుకంటే రంగా గారు చేసినటువంటి విధి విధానాల మీద రాష్ట్రం అంతా తిరుగుతాడు కాబట్టి వంగవీటి రాధాకృష్ణ అతనికి రెండు మోకాల మీద క్షమాపణ కోరు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రి అధికారులని విమర్శించావు కాబట్టి, వాడు ఈడు అన్నావు కాబట్టి వాళ్ళకి బేషరతుగా క్షమాపణ చెప్పు. ఇది మా డిమాండ్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.